ముఖ్యమంత్రి గారికి మేము 25 కోట్లకు ప్రతిపాదనలు పంపిస్తే మాకు 20 కోట్లు వారు ఆల్రెడీ మంజూరు చేశారు.
ఈసారి జరిగే ఆషాఢ మాసం బోనాల జాతర ఉత్సవాలను వైభవంగా కన్నుల పండుగ నిర్వహించడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు 20 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారని, అయితే తాము 25 కోట్లు అడిగామని దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. ఉత్సవాల నిర్వాహకులు, ఉన్నతాధికారులతో కలిసి బుధవారం బేగంపేటలోని హరిత ప్లాజాలో బోనాల ఏర్పాట్లపై సమీక్షా సమావేశం జరిగింది. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి జరిగిన ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, గతంలో ఉన్న 15 కోట్ల నిధులకు మరో 5 కోట్లు పెంచి మొత్తం 20 కోట్లు చేశామన్నారు. ఉత్సవాల ముగింపు వరకు మరిన్ని నిధులు ఖర్చవుతాయన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో డీజీపీ రవి గుప్తా, నగర పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి, మేయర్ గద్వాల విజయలక్ష్మి, దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్, కమిషనర్ హనుమంతరావు, భాగ్యనగర్ ఉమ్మడి దేవాలయాల ఊరేగింపు కమిటీ అధ్యక్షులు గాజుల అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రముఖులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను ఫస్ట్ మీటింగ్ పెట్టినప్పుడు కమిటీలను ఇన్వైట్ చేయకుండా మీటింగ్ పెట్టింది ఇందుకోసమే పెట్టాను. ఎందుకంటే కమిటీలు వచ్చితే కొంచెం గడబడైతది. కరెక్ట్ గా అధికారులకు ఆదేశాలు ఇవ్వాలి అంటే కేవలం అధికారులు, ప్రజాప్రతినిధులు మాత్రమే ఉండాలని చెప్పి నేను ఫస్ట్ మీటింగ్ అందుకే కండక్ట్ చేయడం జరిగింది. దాని ద్వారా పూర్తి సందేశాన్ని ఆ రోజు మేము అధికారులకు ఇవ్వగలిగాము. వాళ్ళు కూడా ఇప్పటికే దాన్ని ఫాలో చేస్తూ వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ పోతా ఉన్నారు. మీ దగ్గర నుంచి మాకు ఇప్పటికే చాలా రిప్రజెంటేషన్స్ వచ్చాయి వివిధ టెంపుల్స్ నుంచి. వాటన్నిటినీ కూడా మేము వెను వెంటనే కమిషనర్ ద్వారా సెక్రటరీకి కూడా పంపించడం జరుగుతా ఉంది. ఆ మీటింగ్ అయిపోయినాక మర్నాడే రెండో రోజు ముఖ్యమంత్రి గారికి మేము 25 కోట్లకు ప్రతిపాదనలు పంపిస్తే మాకు 20 కోట్లు వారు ఆల్రెడీ మంజూరు చేశారు. గతం కంటే 5 కోట్లు అడిషనల్ గా ఈసారి మన ముఖ్యమంత్రి గారు.